dalithabandhu పథకాన్ని పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధిర నియోజకవర్గం చింతకాని మండలంలో కలెక్టర్ జిల్లా యంత్రాంగంతో కలిసి మన ఆర్థిక శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు అక్కడ dalithabandhu రెండో విడత dalithabandhu లబ్ధిదారులకి ఎనిమిది వందల నలభై ఏడు మందికి మంజూరు పత్రాలు అందజేశారు. అయితే గత ప్రభుత్వం ఎంపిక చేసిన ఈ రెండో విడత ద dalithabandhu లబ్ధిదారులకు ఎంపికైన వారికి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఇస్తుందా, dalithabandhu ఇవ్వదా, అమలు చేస్తా, అమలు చేయదా, నిధులు జమ చేస్తుందా చేయదా అనే ఒక సందేహంతో జనాలు అతలాకుతలం అవుతున్నారు. అయితే ఈ విషయంపై మన ఆర్థిక శాఖ మంత్రి bhattivikramarka గారు కూడా ఎటువంటి స్పందన ఇవ్వడం ఇవ్వకపోవడంతో ఇక రెండో విడత dalithabandhu లబ్ధిదారుల ఆశలు అడుగంటిపోయాయి. అయితే నిన్న అనగా పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున మధిర నియోజకవర్గం చింతకానిలో ఎనిమిది వందల నలభై ఏడు మంది కుటుంబాలకు తన సొంత నియోజకవర్గంలో bhattivikramarka గారు మంజూరు పత్రాలు అందజేశారు. అయితే ఇది ఏ పద్ధతి ప్రకారం dalithabandhu పథకాలు అందజేశారనే సందేహంలో రాష్ట్రం మొత్తం రెండో విడత dalithabandhu లబ్ధిదారులు ఉన్నారు. ఇది ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఎంపిక చేసిన dalithabandhu రెండో విడత లిస్టేనండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం dalithabandhu స్థానంలో అంబేద్కర్ అభయహస్త అనే పథకాన్ని తీసుకొస్తామని చెప్పింది. మరియు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు dalithabandhu లిస్టుని ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఎంపిక చేయలేదు. ఈ dalithabandhu లిస్టు ఎక్కడిది అంటే గత ప్రభుత్వంలోనే మన మల్లు bhattivikramarka గారు తన సొంత నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళు ఎంపిక చేసిన ఈ రెండో విడత dalithabandhu లబ్ధిదారుల లిస్టే ఇప్పుడు ఆయన మంజూరు పత్రాలు అందించింది. ఈ మేరకు మరి dalithabandhu రాష్ట్రం మొత్తం వర్తిస్తుందా, ఒక మహి మధిర నియోజకవర్గంలో వర్తిస్తుందంటే ఇది ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం వర్తిస్తుంది. ఎందుకంటే తాను అదే పద్ధతిలో ఇచ్చారు. గత ప్రభుత్వం dalithabandhu అనే పేరు పెట్టి ఎంపిక చేసిన లబ్ధిదారులకే ఈరోజు నిన్న అనగా పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున మన bhattivikramarka గారు తన సొంత నియోజకవర్గంలో ఎనిమిది వందల నలభై ఏడు కుటుంబాలకు ఇచ్చారు. కాబట్టి రాష్ట్రం మొత్తం ఇచ్చే బాధ్యత ఇప్పుడు bhattivikramarka గారు తీసుకునే విధంగా ఉంది. ఖచ్చితంగా ఈ విషయంపై రాష్ట్రం మొత్తంలో ఉన్న రెండో విడత dalithabandhu లబ్ధిదారులు ఖచ్చితంగా వీళ్ళు ఒక స్పందన అనేది ఇవ్వగలిగితే, bhattivikramarka గారి దగ్గర వాళ్ళ నిరసన అనేది తెలపగలిగితే, వాళ్ళ డిమాండ్ అనేది తెలపగలిగితే ఖచ్చితంగా bhattivikramarka గారు ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉండి రాష్ట్రం మొత్తం ఉన్న రెండో విడత dalithabandhu లబ్ధిదారులకి ఈ పథకం ద్వారా వచ్చే నిధులు వాళ్ళ అకౌంట్లో జమ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి ఖచ్చితంగా మనకు ఒక అవకాశం వచ్చిందండి. రెండో విడత dalithabandhu లబ్ధిదారులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ dalithabandhu కోసం పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని చెప్తున్నాం. ఖచ్చితంగా నాకు తెలిసి నైంటీ పర్సెంట్ dalithabandhu రెండో విడత dalithabandhu వచ్చే అవకాశం ఉంది. దీనికి పునాది వే వేసింది, దీనికి ఆశల్ని సజీవంగా ఉంచింది మన మల్లు bhattivikramarka గారు. కాబట్టి ఆయనకి అందరికీ ఇచ్చే ఉద్దేశం ఉంది కాబట్టే మొదటిసారిగా తన నియోజకవర్గంలో తన మండలంలో ఇచ్చారనే విషయాన్ని మనం అర్థం చేసుకొని మల్లు bhattivikramarka గారిని మనం కలిసి మనం ఖచ్చితంగా మన డిమాండ్ని, మన ఆవేదనను తెలియజేస్తే ఒక దళిత సామాజిక వర్గం నుంచి వచ్చి అంత స్థాయికి ఎదిగిన వ్యక్తి కాబట్టి పార్టీ భేదాలు లేకుండా, పర్సన్ ఎవరు చూడకుండా ఈ దళిత బంధును అందించాలని మనం మల్లు bhattivikramarka గారికి మనవి చేసుకుంటే ఖచ్చితంగా మన ఆవేదన అర్థం చేసుకొని మనకు రెండో విడత dalithabandhu నిధుల్ని అందిస్తారని ఆశిస్తున్నాం. మల్లు bhattivikramarka గారు, మీరు దళిత సమాజ అభివృద్ధి కోసం పార్టీలు, పర్సన్స్ ఏ పార్టీ ఎంపిక చేసింది చూడకుండా దయచేసి రెండో విడత dalithabandhu లబ్ధిదారుల అకౌంట్లో నిధులు జమ చేసి పుణ్యం కట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ మరోసారి జై భీమ్, జై తెలంగాణ.